శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు అనమాట. ఈ రోజున కనుక మీరు ఈ ఒక్క వస్తువుని కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే కోటీశ్వర్లు అవ్వటం అనేది ఖాయమండి. ఆ వస్తువు ఏమిటనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుందన్నమాట. అది ఏ రోజు ఎందుకు కొనాలి అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానండి. గురు పుష్యమి యోగం అంటే రేపటి రోజున ఇరవై ఒకటవ తారీఖున మనకి గురు పుష్యమి యోగం అనేది కలిసి వస్తుందన్నమాట. అలాంటి రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి వస్తువుని కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే కోటీశ్వర యోగం అనేది కలుగుతుందన్నమాట. మనకి అక్షయ తృతీయ రోజున బంగారం అనేది కొంటే ఎంతటి ఫలితం అనేది పొందుతామో, ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి గురు పుష్యమి నక్షత్రం రోజున గురు పుష్యమి యోగం కలిగినటువంటి రేపు ఈ యొక్క బంగారం కానీ వెండి కానీ ఏదైనా కొనగలిగినట్టు కొనగలిగినట్లయితే మీ ఇంట్లో సిరి సంపదలు అనేవి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. లేదు అంత ఖర్చు పెట్టి కొనలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఒక్క వస్తువుని కొని తెచ్చుకోండి. మనకి బంగారంతో పాటుగా బంగారం కన్నా మిన్నగా విలువ చేసేటువంటి ఈ ఒక్క వస్తువు అనేది చాలా అంటే చాలా విశేషవంతమైనటువంటి వస్తువు అన్నమాట. లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది, సుమంగళకరమైనటువంటి వస్తువులలో ఒక వస్తువైనటువంటి ఈ ఒక్క వస్తువు మీ ఇంట సిరి సంపదలని తీసుకొచ్చి పెడుతుందన్నమాట. ఒక్క ఐదు రూపాయలతోటి మీరు కనుక పసుపుని కొని తెచ్చుకున్నట్లయితే మీ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎవరైనా సరే రేపు గురు పుష్యమి యోగం రోజున మనకి ఇరవై ఒకటవ తారీఖున వస్తుందండి. ఈ రోజున ఖచ్చితంగా బంగారం కానీ వెండి కానీ కొనుగోలు చేయండి. లేదు అంత కొనుగోలు చేయలేము అనుకున్న వారు ఐదు రూపాయలు ఖర్చు పెట్టి ఒక పసుపును ప్యాకెట్ను తెచ్చుకున్నా కూడా మీ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే రేపు ఉదయాన్నే తలస్నానం చేసి లక్ష్మీదేవి పూజ చేసుకోవటం చాలా శ్రేయస్కరం. స్నానం చేసే నీటిలో కూడా కొద్దిగా పసుపు అనేది వేసుకొని చేయటం శుభప్రదమన్నమాట. అలాగే రేపు పసుపు రంగు వస్త్రాలని ధరించటం అనేది కూడా చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. పాజిటివ్ వైబ్స్ అనేవి తీసుకువస్తుందన్నమాట. అట్లాగే పూజ చేసే సమయంలో ఒక పేపర్ని తీసుకొని మీరు పసుపును ముంచిన వేలుతో కానీ ఏదైనా ఒక పెన్నుతో అయినా ఎల్లో కలర్ స్కెచ్తో అయినా సరే మీ కోరికలు అనేటువంటివి మూడు రాసి పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు తీరుతాయన్నమాట.
ఎందుకంటే పసుపు అనేటువంటి పదాన్ని ప పదార్థానికి పసుపు అనే రంగుకి కూడా గురుపుష్యమి రోజున ఉపయోగించటం వలన మన కోరికలు అనేవి ఖచ్చితంగా వందకి వంద శాతం తీరుతాయన్నమాట. అందుకే ప్రతి అందుకే మళ్ళీ మళ్ళీ మీకు పసుపు గురించి ఈ వీడియోలో ఇంత పర్టికులర్గా చెప్పటం అనేది జరిగింది. గురు పుష్యమి యోగం అనేది చాలా అరుదుగా అంటే మనకి ఈ నెలలో ఈ ఈ యొక్క కార్తీక మాసంలో రావటం అనేది చాలా విశేషవంతమైనటువంటి ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా అస్సలు మిస్ చేసుకోకుండా ఈ రోజుని ఖచ్చితంగా ఇలాంటి వాటిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకువచ్చి ఏదైనా సుమంగళ అంటే మంగళకరమైన దేవుని పూజలో కానీ దేనికోసమైనా అంటే గడపలకి పసుపు రాసి పూజ అంటే బొట్లు పెట్టి అలంకరించుకోవటంలో కానీ ఆ విధంగా మీరు కొనుక్కొచ్చిన పసుపుని ఉపయోగించటం అనేది కూడా చాలా శుభ ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. రేపటి రోజున మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలి అన్నా పెట్టు లేదా ఏదైనా కొత్త వస్తువులను కొనుగోలు చేయాలన్నా వాహనాలని కానీ లేదా మీరు చేసే ఆర్థిక అంటే వ్యాపారాల్లో కొత్త వస్తువులు కొని తేవటం అనేది కూడా రేపటి రోజున శుభ ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి రేపు మనకి చక్కటి గురుపుష్యమి నక్షత్రం అది ఆరు గంటల నుంచే మొదలవుతుందండి. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. ఉదయం ఆరు గంటల నుంచి మనకి నక్షత్రం అనేది ఉండటం జరిగింది. కాబట్టి ఆ సమయం నుంచే మీరు చేయాలి అనుకున్న పనులు అనేవి చేయటం అనేది చాలా మంచి ఫలితాలని శుభ ఫలితాలు అనేది ఇస్తుంది. ఈ యొక్క వీడియోలో మీకు తెలిసి తెలియకుండా ఏదైనా ఒక్క పొరపాటు కూడా చేయకుండా అమ్మవారి యొక్క పూజని ఖచ్చితంగా చేయటం వలన మీరు ఎలాంటి ఇబ్బందులకి గురి కాకుండా మంచి సత్పరమైన ఫలితాలని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. చివరిగా మీ అందరి కోసము ఒక చిన్న మంత్రాన్ని అయితే చెప్పబోతున్నానండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక జపించారు అంటే మీ యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయన్నమాట. ఆ భగవంతునికి అంత ప్రీతికరమైనటువంటి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీరు ఏ పూజలు ఫలిత ఏ పూజలు వ్రతాలు చేయలేదు, ఎలాంటి బంగారమైనా కొనలేకపోయాము అని బాధపడే